సూర్యాపేట జిల్లా కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గం చెరువులను కాలువలను ఈ ఉదయం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా నడిగూడెం మండలం కాగితపు రామచంద్రాపురం వద్ద తెగిన వంతెన ఎడమ కాలువను మంత్రి పరిశీలించారు. గండిపడిన ప్రాంతంలో కలెక్టర్ తేజాస్ నందలాల్ పవార్తో కలిసి పరిశీలించారు. రైతులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నాగార్జునసాగర్ లెఫ్ట్ కెనాల్కి గండిపడటం వల్ల సుమారు 300 ఎకరాల మేర పంట నష్టం జరిగిందని అన్నారు. నష్టపోయిన రైతులకు కేబినెట్లో చర్చించి పరిహారం చెల్లిస్తామని అన్నారు. అకాల వర్షాల కారణంగా కోదాడలో మృతి చెందిన ఇద్దరు కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి తెలిపారు.
పాలేరు నుంచి బ్యాక్ వాటర్ పెరిగి ఈ నీళ్లు నాళ్ళు ఎక్కువై బ్యాంక్లో ఓవర్ఫ్లో అయ్యి బ్యాంక్ మెత్తబడి ఇక్కడ లెఫ్ట్ కెనాల్ తెగడం జరిగింది. ఒక 300 ఎకరాల పొలాలపై కూడా నీళ్లు పోయినాయి. అదృష్టవశాత్తు ఊర్లోకి నీళ్లు పోలేదు. ఈ 300 ఎకరాలు పంట కోల్పోయిన రైతులకి తగిన విధంగా నష్టపరిహారం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ కాలువ, ఈ బ్రీచ్ క్లోజ్ చేయడానికి వాటర్ ఇంకొద్ది దక్కిన తర్వాత ఇంకో రోజు తర్వాత పనులు మొదలుపెట్టి వారం రోజుల లోపల ఈ బ్రీచ్ క్లోజ్ చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ప్రభుత్వ పరం నుంచి ఏమేం చర్యలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటున్నాం. తప్పనిసరిగా నష్టపోయిన వాళ్ళకి క్యాబినెట్లో పెట్టి చర్చించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి.